నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
నెల్లూరులోని వీపీఆర్ నివాసంలో బుచ్చినగర పంచాయతీకి చెందిన చైర్పర్సన్ మోర్ల సుప్రజాతో సహా ఏడుగురు వైసీపీ కౌన్సిలర్లు వేమిరెడ్డి దంపతుల సమక్షంలో టీడీపీలో చేరారు. వైసీపీని వీడి టీడీపీలోకి చేరిన కత్తి నాగరాజు, పఠాన్ నస్రీన్, రాచూరి సత్యం, ప్రసాద్, రహ్మత్, శ్రీదేవిలకు మంత్రి నారాయణ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్న మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లను అభినందించారు. అపార్థాలు, అపోహలకు తావివ్వకుండా పాత, కొత్త టీడీపీ నాయకులు సమన్వయంతో కలిసి పనిచేయాలని కోరారు. ఇన్నాళ్లు నిధుల లేమితో అభివృద్ధికి నోచుకోని బుచ్చిపట్టణం మంత్రి నారాయణ సహకారంతో రానున్న ఐదేళ్లలో ప్రగతి పథంలో దూసుకెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజాహిత కార్యక్రమాలతో జనరంజక పాలన చేస్తున్న చంద్రబాబుకి అండగా నిలవాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి టీడీపీ నాయకులకు మరియు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అనంతరం బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మాట్లాడుతూ బుచ్చిపట్టణ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నాయకత్వంలో టీడీపీ క్రమశిక్షణ గల కార్యకర్తలుగా పనిచేస్తామన్నారు. పార్టీలోని సీనియర్ల సలహాలు, సూచనలు తీసుకుంటూ బుచ్చిపట్టణ అభివృద్ధి కోసం పాటుపడతామని తెలిపారు.
శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవ కోవూరు శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ గారికి, టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, నాతోటి కౌన్సిలర్లకు మరియు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పార్టీలోకి ఆహ్వానించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన ఎంపీ గారి, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఎంతగానో అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చేస్తారు అనే నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరాము. ఎవరితోనూ విభేదాలు లేకుండా అందరితో కలిసి మెలిసి అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తున్నాను. క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలోకి మా రాకను మంచి మనసుతో స్వాగతించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. అలాగే కోవూరు అభ్యు అభ్యున్నతి కోసం ఎమ్మెల్యే శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిరంతరం పాటుపడుతున్నారు. ఎమ్మెల్యే గారి పరిపాలనలో కోవూరు నియోజకవర్గంతో పాటు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ కూడా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్ అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.